కలిపి మొత్తం మీకు ఈరోజు ఇంకా 3 అంశాలు మీకు కమ్యూనికేట్ చేయడం జరిగింది. ఈ 19/10/2023 తేదీన నిర్వహించినటువంటి కౌన్సిల్ సర్వసభ్య సమావేశంలో సంబంధించి కార్పొరేషన్ ద్వారా నియమించినటువంటి శ్రీ పల్లి వినయ్ తేజ అనే కూడాను 27,000 రూపాయలుగా అది నిర్ధారించబడి
మాకేం అభ్యంతరం లేదు, చాలా సంతోషం. కాకపోతే నా డివిజన్లో 2 పార్కులు ఉన్నాయండి. ఆ 2 పార్కులు ఎప్పుడు చాలా అధ్వానంగా ఉంటాయి. ఆలమస్ కాలనీ పార్కు, నమస్కారం పార్కు, ఈ రెండు తెలియపరుస్తున్నా ఈ సభ ద్వారా వారికి మేము ఆ పార్కులు కొద్దిగా నీట్గా
నమస్తే పార్క్ అన్న దానికి గతంలో దారుణమైన దారుణం చేసి ఒక నిమిషం
ఒక్క నిమిషం ఉండమ్మా, మాట్లాడిన తర్వాత చెప్తాను.
వివరణ చెప్తున్నాను. అయినా గౌరవ 30 డివిజన్ కార్పొరేటర్ గారి డివిజన్లో మొన్న ఈ మధ్య సంవత్సరం లోపే బ్యూటిఫికేషన్ చేసుకోవడం జరిగింది. ఇవాళ వెళ్దాం, ఇప్పుడు వెళదాం, దాని ప్రభుత్వాన్ని గౌరవ కార్పొరేటర్ చెప్పడం జరుగుతుంది.
అక్కడ మీకు చెప్తాను. రండి, మీరు రండి.
ఇవి గతంలో ఎన్నడూ లేని విధంగా ఇడాదారి నుంచి 30 లక్షల రూపాయలతో మీ పార్కుని డెవలప్ చేసుకున్న మాట సంవత్సరం లోపే మీరు గౌరవ కార్పొరేటర్ గారు మీరు కావాలంటే దాన్ని ఎప్పుడైనా మీరు రావడానికి సిద్ధంగా
ఇనాగ్రేషన్ ఆర్ఎంఎస్ కాలనీ పార్కు. ఈ సబ్జెక్ట్ తెలియకుండా మీరు చెప్తారంటే ఇనాగ్రేషన్ ఆర్ఎంఎస్ కాలనీ పార్కు రాజకీయానికి సంబంధించి
శ్రీనివాస్ గారు, అభివృద్ధి జరగలేదు.
ఉన్నాం. అవి బ్రహ్మాండంగా
ఏమన్నారు? నిర్వహణ లేదంటున్నారు.
నిర్వహణ కూడా బ్రహ్మాండంగా ఉంది.
ఆయన అడిగే దానికి మీరేం మాట్లాడుతున్నారు?
రోజు ప్రతిరోజు వందలాది మంది ట్రాక్ మీద నడుస్తున్నారు, ఆ ట్రాక్ మీద నడుస్తున్నారు, జనాలు చక్కగా వాడుతున్నారు.
ఇది మాట్లాడండి ఎంపీడీ గారు, ఇది మాట్లాడండి.
అది మీరు అది బ్రహ్మాండంగా ఉంది.
ఆయన అడిగింది
బంగారం లేకపోతేనే కదా జనాలు వెళ్ళింది. రోజు పొద్దున్న 5 కాడ నుంచి అక్కడ జనాలు వాకింగ్కి వెళ్తూనే ఉంటారు.
వర్షాకాలం చేపలు అయిపోవచ్చు వర్షాకాలం అయితే.
చూడకండి, మీరు వెళ్దాం వాకింగ్ వెళ్దాం.
వారికి గడిచిన 5 మాసాలుగా మన మున్సిపల్ జనరల్ ఫండ్స్ నుంచి రీఎంబర్స్మెంట్ విధానంలో ఇవ్వడం కోసం అంటే
డిఈఓ ఆఫీస్కి అప్ చెప్పేసాం మనం. ఇప్పుడు అప్ చెప్పేసిన తర్వాత ఇప్పుడు డిఈఓ అప్ చెప్పినంత మళ్ళీ మన బడ్జెట్ దాన్ని పరిశీలించాలని కోరుతున్నాం.
రీఎంబర్స్మెంట్ విధానంలో.
కౌన్సిల్ సమావేశంలో పెట్టినటువంటి మూడో అంశం రీఎంబర్స్మెంట్ స్లీపర్స్కి ఒక సంవత్సరం మీరు పే చేయండి, రేపొద్దున రీఎంబర్స్మెంట్ చేస్తారని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్ ఆఫ్ మున్సిపల్తో ఈ రోజున సంవత్సరం పెట్టడం జరిగింది. ఈ ఏజెండా కాపీ ఇష్యూ చేసిన తర్వాతనే గవర్నమెంట్లోంచి ఒక డైరెక్షన్ వచ్చింది. రాష్ట్రంలో జిల్లా పరిషత్ స్కూల్స్, మండల పరిషత్ స్కూల్స్ అన్నీ కూడా DEO కంట్రోల్లోకి ఉంటాయని చెప్పేసి జరిగింది. కానీ దాంట్లో పనిచేసేటువంటి స్లీపర్స్ నగరపాలక సంస్థలో ఉన్నటువంటి స్కూల్స్ అన్నింటినీ సాయంత్రం గవర్నమెంట్లో నుంచి చేసుకొని ఇది ఆల్రెడీ మనం 4,000 రూపాయలు అని చెప్పి పెట్టడం జరిగింది కౌన్సిల్లో. సాయంత్రమే గవర్నమెంట్ నుంచి కొత్త జీవో వచ్చినటువంటి మున్సిపల్ స్కూల్స్లో అట్లాగే మిల్కీ పంచాయతీలో ఈ 59,000 59.
ఏలూరు నగరపాలక సంస్థ ఇంజనీరింగ్ విభాగంలో మొత్తం ఆ మెయింటెనెన్స్ ఇష్యూస్ని పరిశీలన చేయడం కోసం అని చెప్పేసి ఏఈల మీద మరి ఒక సూపర్వైజింగ్ ఆఫీసర్ ఉండాలి. మరి ఉన్నటువంటి డిఈలు అందరూ కూడా సివిల్కి సంబంధించి ఉన్నారు కాబట్టి ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ పోస్ట్లో ఒక పోస్ట్ని ఎలక్ట్రికల్ డిఈ పోస్ట్గా రూపాంతరం చేయడం కోసం ఈ ప్రపోజల్ని ఇంజనీరింగ్ చీఫ్ వారికి ప్రపోజ్ చేయడం కోసం వారి ఆమోదం తర్వాత అమలుపరచడం కోసం కమిటీ మన గౌరవ సమావేశం తీసుకురావడం జరిగింది.
నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. సివిల్ పోస్ట్కి సివిల్ ఎలక్ట్రికల్ పోస్ట్లో చేస్తే సివిల్ ఉన్న డిఈ గారు ఎలక్ట్రికల్ వాళ్ళకి ఏ రకమైన ఎస్టిమేషన్ చేసి ఇవ్వగలరు? ఎవరన్నా ఉంటే దాని తాలూకు ఉన్న ఒక్క నిమిషం సీన్, ఒక్క నిమిషం.
ఇంజనీర్ని సరెండర్ చేసి కొత్త ఆయన చేస్తున్నారా? సివిల్ ఇంజనీర్ని సరెండర్ చేసి కొత్త ఆయన చేస్తున్నారా?
అలా కాదు, ఒక్క నిమిషం.
ఇతనే ఎలక్ట్రికల్ డీగా కొనసాగుతాడా?
మనకి నలుగురు సివిల్
మనకి ఏలూరులో 4 డిఈ పోస్టులు శాంక్షన్ పోస్టులు ఉన్నాయి. 4 ఉన్నాయి. 4 డిఈ పోస్టులు సివిల్ కాదు, డిఈ పోస్టులోనే సివిల్ ఉంటారు, ఎలక్ట్రికల్ ఉంటారు, రెండు ఉంటారు. 4 పోస్టులు శాంక్షన్ ఉన్నాయి. కానీ గవర్నమెంట్ మనకి ఎలికేటెడ్, మనకి ఇచ్చింది ముగ్గురినే ఇచ్చారు. ముగ్గురు డిఈలే ఉన్నారు. తాతబ్బాయి గారు, అట్లాగే ఒక ముగ్గురు ఉన్నారు. ఇంకొక పోస్టు వేకెంట్ పోస్ట్ ఖాళీగా ఉన్నది. మనకి 7 పంచాయతీలు కలిసినాయి. కలిసిన దాంట్లో ఈ మెయింటెనెన్స్ చేయడం ఒక ఏఈ శేషగిరి గారి వల్ల ఒక్కడి వల్లే అవుతుంది, అది కొంచెం ప్రాబ్లమేటిక్గా ఉన్నదని చెప్పేసి మేయర్ గారు, మా కార్పొరేటర్లు, మా పాలకవర్గం అంతా కూడా మా శాసనసభ్యుల వారికి చెప్తే ఇంకొక డిఈ పోస్ట్ ఖాళీగా ఉన్నదండి, దాని స్థానంలో ఎలక్ట్రికల్ డిఈ గారిని మాకు గవర్నమెంట్లోంచి ఇప్పించండి అని చెప్పేసి మేము లెటర్ పెట్టడం ద్వారా కమిషనర్ గారి ద్వారా గవర్నమెంట్కి ఇది ఫార్వర్డ్ చేస్తున్నాం ఇప్పుడు మనం. ఎలక్ట్రికల్ కనుక ఏ గారి పైన ఆయన ఉంటాడు, మిగిలిన పంచాయతీలు టౌన్ మొత్తం నిర్వహణ చేసుకుంటానికి డ్రింకింగ్ వాటర్కి ఎలక్ట్రిసిటీకి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పేసి ఫైల్ మూవ్మెంట్ చేయడం కోసం, లేకపోతే అట్లాగే మెయింటెనెన్స్ బాగుంటాయి అని చెప్పేసి ఒక పోస్ట్ని మనం రిక్వెస్ట్కి గవర్నమెంట్లోకి పంపిస్తున్నాం. దాని అంశం ఇది. మన ఖాళీగా ఉన్నదాన్ని ఎలక్ట్రికల్ డిఈ కింద కన్వర్ట్ చేయమని అడుగుతున్నాం మనం. నేను చెప్తున్నాను, కార్పొరేటర్ అడిగిందని చెప్పట్లా, ఇది పబ్లిక్ తెలియాలి. పబ్లిక్ కోసం ఇప్పుడు నేను చెప్పింది పబ్లిక్ కోసం చెప్పి ఆయన అడిగితే భయపడి నేనేం చెప్పట్లా, పబ్లిక్ తెలియాలి. మనం ఎలక్ట్రికల్ డిఈని తీసుకొస్తున్నాము, ఎందుకు తీసుకొస్తున్నాము అన్నది ఏలూరు నగర పాలక సంస్థలో ఉన్నటువంటి పబ్లిక్ తెలియాలని చెప్పేసి నేను క్లారిఫికేషన్ ఇస్తున్నా. ఆయన అడిగాడని మనమేం భయపడి చెప్పట్లా. నేను చెప్పేది అది. మనం కొన్ని సమాధానాలు చెప్పాల్సినవి ఉంటాయి, కొన్ని సమాధానం చెప్పకూడనివి ఉంటాయి. పబ్లిక్ సంబంధించిన ప్రతి అంశాన్ని మనం క్లారిఫికేషన్ ఇవ్వాలి. అది ఎవరున్నా కానివ్వండి, దాని గురించి కాదు, పబ్లిక్ తెలియాల్సిన విషయాలు పబ్లిక్ తెలియనిద్దాం. నేను అనేది
ఎజెండాలో ఉన్నాయి, క్లారిఫికేషన్ ఇవ్వాలి కదా.
అందుకే కదా ఇచ్చాం విషయాన్ని.
ఇంతసేపు డిస్కషన్.
అయిపోయింది దాని గురించి మీరు చెప్పాలి. అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది.
అటు నుంచి అటే వస్తుంది, అలాగే వస్తుంది. అటు నుంచి కూడా అలాగే వస్తుందిగా. గౌరవం అంటే గౌరవం అలాగే ఇచ్చిపుచ్చుకోవాలి. అటు నుంచి నువ్వు కూర్చో అంటే ఆడపిల్ల అంత కూడా చెప్పాలి, కూర్చో అంటే.
పబ్లిక్ ఏమంటున్నారంటే 2 నెలల్లో దిగిపోయే ప్రభుత్వం ఎందుకు వచ్చింది మేము చెత్త పన్ను కట్టడం, మేము కట్టం అంటున్నారండి, కట్టం అంటున్నారు.
గౌరవ కార్పొరేటర్ గారు అది అలా మీరు ఈ కౌన్సిల్ మీరు అది పొరపాటు మాట్లాడతారు. మీరు దయించి ఆ మాట వెనక్కి తీసుకోండి. మీరు మాట్లాడడం చాలా తప్పు. మీరు నిజంగా అదే అనుకుంటే ఇప్పుడే కౌన్సిల్ రిజైన్ చేయండి. మీరు గెలిచాక అప్పుడు మాట్లాడండి. మీరు ఈ ప్రభుత్వం దిగిపోదు. ఇది పేదవాళ్ళకందరికీ మంచి చేస్తున్న ప్రభుత్వం. మీరు దయించి ఆ మాట ఉపసంహరించుకోండి. లేదనుకుంటే మీరు ఇప్పుడు రిజైన్ చేసి మేయర్ గారిగా ఉంటే అప్పుడు మాట్లాడండి. మీరు ఈ ప్రభుత్వం ప్రజలకు మంచి చేస్తున్న ప్రభుత్వం. ప్రజల వద్దకే పాలన చేస్తున్నాం, ప్రజల వద్దకే పాలన చేస్తున్నాం. మీరు వినిపించుకోండి. ప్రజల దానికి సెంటర్లో కుండీలు ఉంటాయి.
ఈ చెత్త
గుర్తుమే చేస్తారు. మీరు ఆ మాట మాట్లాడకూడదు.
పబ్లిక్ చెత్త మాట ప్రజల చెత్త మాట, ప్రజల చెత్త కట్టనంటున్నారు, చెత్త పన్ను కట్టనంటున్నారు ప్రజలు.
మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తుమే చేస్తారు. మీరు ఆ మాట ఉపసంహరించుకోవాలి. ప్రజల వద్దకు పాలన జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం.
నువ్వు పబ్లిక్
ప్రజల వద్దకు పాలన జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం. దాంట్లో భాగంగా పెన్షన్ ఇంటికి ఇస్తున్నాం, రేషన్ ఇంటికి ఇస్తున్నాం, ఇంటికెళ్ళే చెత్త సేకరణ ఇస్తున్నాం, ఇంటికెళ్ళే చెత్త సేకరణ చేస్తున్నాం. గౌరవ సభ్యులు తెలుసుకోవాలి. వద్దకే పాలన జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ ఆ కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. మీరు ఆ మాట ఉపసంహరించుకోవాలి. ఇది ప్రజల వద్దకు పాలన. ఈ ప్రభుత్వం ప్రజల వద్దకు పాలన. కమిటీ వేసుకొని దోసుకోవడం కాదు, చెత్త కమిటీ వేసి దోసుకోవడం కాదు. ఇంటి వద్దకే చెత్త కలెక్షన్ నిరుపేద ఉద్యోగాలు ఇవ్వడమే ఈ ప్రభుత్వం లక్ష్యం.
ఒక నిమిషం, ఒక నిమిషం కూర్చోమ్మా, కూర్చోండి.
అజెండా అంశం 13.
చేసిన నువ్వు నీకు దమ్ముంటే మళ్ళీ పోటీ చేస్తాను. జనసేన గారు ఆవడానికి ఫోటో పెట్టుకుని నువ్వు రాజీనామా చేసి కార్పొరేటర్గా పోటీ చేసినా పప్పు గారు నీకు దమ్ముంటే పోటీ చేస్తా. అది అమ్మ విమర్శిస్తారు, అమ్మ విమర్శిస్తారు. ప్రజారంజక పార్టీ మాది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, పీకలో దోసుకునే పార్టీ కాదు, పీకలో దోసుకునే పార్టీ.
సరే కూర్చోండి. మీ అందరు చదువుతూనే ఉంటారు కదా. అంశం అన్నప్పుడు అంశం అన్నమాట అందరూ ఆ సభ్యులందరూ కూడా ఆమోదిస్తారు. మీకేమైనా డౌట్స్ ఉంటే ఆఫీసర్లు చెప్తారు. ప్రతిదీ చదువుతా కూర్చోరు ఇక్కడ, మొత్తం అజెండా మొత్తం చదవరు పిన్ టు పిన్.
కూడా ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా చేయలేని విధంగా ఏలూరులో ఉన్న 22 కమ్యూనిటీలకి 22 ఇంకా పేద సామాజిక వర్గాల అందరికీ కూడా స్థలాలు కేటాయించి వారికి ఇవ్వడం జరిగింది. ఇది నిరసిస్తే ఒక గౌడ కులం ఒక వేయకూడదా? అలాగే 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 ఇంకా ఇందులో ఒక ఎస్సీలకి స్థలం తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ వీళ్ళందరూ ఓటు వేయకూడదని మీరు తీర్మానం చేయండి. ఈ కౌన్సిల్ ద్వారా మేము ఏలూరులో ఉన్న నిరుపేదలందరికీ, నిరుపేద కుటుంబాలు ఉన్న ప్రతి గౌరవ శాసనసభ్యులు అందరికీ అన్ని కులాలు అన్ని మతాల వారికి స్థలాలు ఇస్తున్నారు. అంతే తప్ప దాన్ని ఏ ఒక్కరికి ఇవ్వట్లేదు, ఏ కబ్జా ఏ అమ్ముకోవట్లేదు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఎన్ని స్థలాలు కబ్జాలు అయ్యాయి? గౌరవ మేయర్ గారు ఒక మనిషి, గౌరవ మేయర్ గారు ఒక మనిషి, ఏ స్థలాన్ని ఎలా కొన్నారు? అది పేద పిల్లలకు సంబంధించింది. శుభం చేసుకున్న స్థలాన్ని ఎవరు కొన్నారు? ఎవరు కొన్నారు? ఏలూరులో పేదవాళ్ళు
వచ్చింది.
మీరు
ముందే చదువు, ముందే చదువు, నీ చదివిస్తాను.
మీరు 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 మీరు
చదవని చదివిస్తా, నీ చదవనే
మాట్లాడుతుంటే
అవకాశం ఉంటుంది.
మాట్లాడుతుంటే
గౌరవ
మీకు ఇష్టం లేదు, మీ అభ్యంతరాలు మీకు తెలియజేయండి. మీకున్న అభ్యంతరాలు తెలియజేయండి. అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళడం కాదు. మీకున్న అభ్యంతరం తెలియజేయండి. ఒక్క నిమిషం.
మధ్యలో ఆయన ఎందుకు మాట్లాడతారు?
ఇక్కడ సుబ్బం ప్లే గ్రౌండ్ ని ఎవరు కొన్నారు?
కానీ కౌన్సిల్ ఆమోదమే ఫైనల్. అందరూ కౌన్సిల్ ఆమోదమే ఫైనల్. వాళ్ళ రూల్స్ వాళ్ళు చెప్తారు అంతే. వాళ్ళ రూల్స్ వాళ్ళు రాస్తారు దానిలో. కానీ కౌన్సిల్ ఆమోదం ఫైనల్.
కౌన్సిల్ రద్దు అవుతుంది అధ్యక్ష. ఇది కానీ చేస్తే,
జరుగుతుంది. మీ తెలుగుదేశం ప్రభుత్వంలో గౌరవ రాష్ట్ర గౌరవ సభ్యులు బౌలింగ్ రోడ్లో 3 ఎకరాలు.
మీకు
ఇవ్వమని మేము కోరుతున్నాం, ఇవ్వమని మేము కోరుతున్నాము, ఇవ్వమని మేము కోరుతున్నాము.
గౌరవ కార్పొరేటర్ గారు సభాముఖంగా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కౌన్సిల్ సమావేశంలో మొత్తం 20 అంశాలతో ఈ అజెండాని రూపొందించుకోవడం జరిగింది. సభ్యులందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించుకోవడం జరిగింది. దీనిలో మరి ప్రధానంగా మరి అవుట్సోర్సింగ్ సిబ్బందికి సంబంధించి వాళ్ళు ఎక్కడైనా ప్రమాదవశాత్తు మరణిస్తే వారికి 5 లక్షల రూపాయలు ఇచ్చే విధంగా, అలాగే సహజ మరణానికి 2 లక్షల రూపాయలు ఇచ్చే విధంగా కూడా ఈ ఒక అంశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఏమండి, గ్యాలరీలో ఉన్నటువంటి విజిటర్స్ అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండవలసిందిగా తెలియజేస్తున్నాము.
అదేవిధంగా మరి మున్సిపల్ స్కూల్స్కు సంబంధించి ఏలూరు నగరంలో మరి 49 స్కూల్స్లో కూడా మరి సిబ్బంది శుభ్రం చేసేందుకు, అలాగే మరి నైటు అసాంఘిక కార్యక్రమాలు ఎలాంటివి కూడా జరగకుండా ఉండేందుకు మరి సిబ్బందిని ఏర్పాటు చేసుకోవడం, దానిలో భాగంగానే మరి వారికి మన మున్సిపల్ కార్పొరేషన్ తరపు నుంచి వారికి జీతాలు చెల్లించేటటువంటి ఒక అంశం కానివ్వండి. అదేవిధంగా ముఖ్యంగా ఏలూరు నగరంలో వివిధ కుల సంఘాల వారు, మరి గౌడ సంఘం వారు కానివ్వండి, అలాగే తూర్పు కాపు సంఘం వారు, అలాగే ఆర్య వైశ్యులు, ఇదందరూ వివిధ కులాల సంఘాల వారు అందరూ కూడా మరి కమ్యూనిటీ హాల్స్కి సంబంధించి మన గౌరవ శాసనసభ్యుల వారికి దృష్టికి మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. మరి దానికి సంబంధించి స్థలాలు కేటాయించేటటువంటి కార్యక్రమం యొక్క అంశాన్ని కూడా ఈరోజు ఈ అజెండాలో మరి పొందుపరుచుకొని అందరూ కూడా ఆమోదం తెలియజేయడం జరిగింది. మరి ఏలూరు నగరంలో మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో, వారి ప్రభుత్వంలో, మన గౌరవ శాసనసభ్యుల వారి సారథ్యంలో మరి ఏలూరు మా పాలకవర్గం అంతా కూడా మరి ఏలూరు నగర అభివృద్ధికి ఎంతగానో కృషి చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా మరి దాదాపుగా 550 కోట్ల రూపాయలతో ఏలూరు నగరాన్ని మరి అభివృద్ధి చేసుకోవడమే కాదు, మరి అన్ని మరి ఉన్నటువంటి సమస్యలు కూడా తెలుసుకొని అవన్నీ కూడా పరిష్కరించే దిశగా మేమందరం కూడా కృషి చేస్తూ ఉన్నాము. మరి రోడ్లు కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, మంచినీటి సౌకర్యం కానివ్వండి, కమ్యూనిటీ హాల్స్కి సంబంధించి కానివ్వండి, ఇవన్నీ కూడా మరి ఎంతో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాము. అదేవిధంగా సంక్షేమం మరి ప్రతి గడపకి కూడా తీసుకెళ్ళి అందిస్తున్నటువంటి ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని కూడా తెలియజేస్తూ, మరి మా పాలకవర్గం అంతా కూడా మరి గర్వంగా ఈరోజు ప్రతి ఇంటికి కూడా వెళ్ళి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో చేస్తున్నటువంటి సంక్షేమం, అభివృద్ధి కూడా ధైర్యంగా చెప్పుకునే విధంగా మరి పరిపాలన సాగిస్తూ ఉన్నాము. మరి దీనికి ప్రజలందరూ కూడా సహకరిస్తున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశం మరి ఇంతటితో ముగిసిందని చెప్పి తెలియజేస్తున్నాను.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.